మనకి రామరాజ్యం కావాలా లేదంటే రావణ రాజ్యం కావాలా కోరుకోవాలి. రామరాజ్యమే కావాలని రామన్న కోరుతున్నాను. మనమందరం ఏ కాంగ్రెస్ ఆల్రెడీ అయిపోయింది ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేనుంత కాలం ఇక్కడ కాంగ్రెస్ జెండా అని ఎగరనీయకుండా చేస్తా తప్పకుండా. మనకి రామరాజ్యం కావాలా లేదంటే రావణ రాజ్యం కావాలా కోరుకోవాలి. రామరాజ్యమే కావాలని రామన్న కోరుతున్నాను. మనమందరం ఏ కాంగ్రెస్ ఆల్రెడీ అయిపోయింది ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేనుంత కాలం ఇక్కడ కాంగ్రెస్ జెండా అని ఎగరనీయకుండా చేస్తా తప్పకుండా. మనకి రామరాజ్యం కావాలా లేదంటే రావణ రాజ్యం కావాలా కోరుకోవాలి. రామరాజ్యమే కావాలని రామన్న కోరుతున్నాను. మనమందరం ఏ కాంగ్రెస్ ఆల్రెడీ అయిపోయింది ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేనుంత కాలం ఇక్కడ కాంగ్రెస్ జెండా అని ఎగరనీయకుండా చేస్తా తప్పకుండా.